రాత్రికాలపు ప్రార్థన. మహాపరిశుద్ధుడవై ఉన్న మా తండ్రి, మిక్కులుగా ప్రేమిస్తున్న రాజా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. ఉదయం నుంచి ఇప్పటి వరకు నీ దయగల రెక్కల కింద భద్రపరిచి సజీవులుగా ఉంచిన దేవా, కృపాసత్య సంపూర్ణుడా, కృపగల తండ్రి, దావీదు కుమారుడా, లోకరక్షకుడా, నీకు వందనాలు చెల్లిస్తున్నాము నా తండ్రి. మమ్మల్ని సజీవులుగా భద్రపరిచి నీ పాదాల దగ్గర మొరపెట్టుటకు ఇచ్చిన కృపను బట్టి నీకు వందనాలయ్యా. మాతో పాటు కలిసి ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డల ప్రార్థన అంగీకరించండి. వారికి ఉన్న అవసరతలు అక్కర్లు యేసునామం చేత తీర్చబడుటకు సహాయం దయచేయమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి అయ్యా. స్తుతుల మీద ఆసీనుడవై ఉన్న దేవుడు నాయన, రాత్రికాల సమయంలో మా ప్రార్థన నీ పాద సన్నిధి చేరులాగును జ్ఞాపకం చేసుకోండి నాయన. నీ పాదాల దగ్గర కనిపెట్టలేని స్థితిలో మేము ఉంటున్నాము నాయన. ప్రార్థనలో తొట్టుడిల్లిపోచున్నాము నాయన. పదే పదే ప్రార్థన నా తండ్రి మానివేస్తూ ఉన్నాము నా తండ్రి. అది నా తండ్రి మీ తప్పు కాదని ప్రభా, అపవాది చేతుల్లో మేము చిక్కుకున్నామని గ్రహించలేని స్థితిలో ఉంటున్నాము నా తండ్రి నాయన. పదే పదే ప్రార్థన మానివేసేవారిగా నాయన స్థితిలో నుంచి మమ్మల్ని ప్రభా నీ సన్నిధిలో గోజాడి ప్రార్థనలు చేయగల ఆత్మను మాకు అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. స్తోత్రార్హుడా, సింహాసన సీనుడవై ఉన్న దేవానికి వందనాలు, స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయన. నిన్ను స్తుతించుట, ఆరాధించుట నీకు ఇష్టమైన బలి అర్పణ అన్నావు ప్రభా నా తండ్రి. అట్టి బలి అర్పణ నా తండ్రి అర్పించే కృపను అనుగ్రహించమని కోరుచున్నాము నాయన. స్తోత్రములు చెల్లిస్తున్నాము ప్రభా. సహాయకుడు ఉన్న దేవానికి వందనాలు. ఏ పాటి వారము నా తండ్రి, ఎందుకు పనికిరాని వారమైనప్పటికీ ప్రభా నా తండ్రి మమ్మల్ని నీ హక్కును చేర్చుకున్నావయ్యా. నీ నామాన్ని నాయన ఘనపరిచే కృపను మాకు అనుగ్రహిస్తున్నావు నా తండ్రి. జ్ఞాపకం చేసుకొని పాదాల దగ్గర మొరపెట్టే కృపను మాకు అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. ఈ లోకం అనే పాప ఊబిలో నాయన మేము చిక్కుకొని ఉన్నాము నా తండ్రి. ఆ ఊబి నుంచి మమ్మల్ని నాయన వేరుపరచగలిగిన దేవుడు నీవే ఉన్నావు నా తండ్రి. స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. స్తోత్రార్హుడా, జ్ఞాపకం చేసుకో. మా పరిస్థితులు ఎలా ఉన్నను, ఏ స్థితిలో ఉన్నను నా తండ్రి, దినమునకు 3 మార్లు నీ సన్నిధిలో ప్రార్థన చేయగల ఆత్మను అనుగ్రహించండి. ప్రార్థించే కృపను అనుగ్రహించండి ప్రభా. అవునయ్యా, అపవాది మా యొక్క నా తండ్రి ప్రార్థనా సమయాన్ని దొంగిలిస్తుందయ్యా. అనేక మంది బిడ్డలు నాయన నిబంధన అయితే చేసుకుంటున్నాం కానీ ప్రభా ఆ నిబంధనకు కట్టుబడి జీవించలేని స్థితిలో ఉంటున్నామయ్యా నా తండ్రి. క్రిస్మస్ న్యూ ఇయర్ రాగానే ఈ సంవత్సరం మేము బైబిల్ చదవాలని, ఈ సంవత్సరం ఈ సమయంలో తెల్లవారుజామున లేచి ప్రార్థన చేయాలని, ఈ సమయంలో ఇది చేయాలని తీర్మానం చేసుకుంటాము కానీ ప్రభా కొద్ది రోజులు మాత్రమే అది చేయగలుగుతాం కానీ ప్రభా ఆ తర్వాత ఆత్మలో చల్లారిన స్థితిలోకి నాయన అపవాది మమ్మలను తీసుకువెళ్ళిపోతుంది ప్రభా. నీ సన్నిధిలో అర్పించాల్సిన అర్పణలను దొంగిలించబడుతుంది నా తండ్రి. నాయన ఈ వాయుమండల అపవాదులను ప్రభా దూరపరచండి నాయన. మా హృదయంలో నిన్ను ఆహ్వానించే కృపను అనుగ్రహించండి నాయన. మా యొక్క దేహముని ఆలయమని మాట్లాడుచున్నావు నాయన. మా హృదయము నాయన నీ మందిరమని మాట్లాడుచున్నావు నా తండ్రి. జ్ఞాపకం చేసుకో ఈ దేహాన్ని భౌతికంగా దాన్ని నాయన పాడు చేస్తుంది ప్రభా. అతిక్రమములు చేసేవారిగా, దూషణలు చేసేవారిగా నా తండ్రి నాయనా మమ్మల్ని తీసుకువెళుతుంది అయ్యా. మాలో ఎప్పుడైతే అతిక్రమములు వస్తాయి, మాలో ఎప్పుడైతే అసూయ వస్తుందో, మాలో ఎప్పుడైతే కోపము వస్తుందో నాయన, అప్పుడు మేము నా తండ్రి నీ సన్నిధిలో ప్రార్థన చేయుటకు దూరం అయిపోతాం, బైబిల్ చదువుటకు దూరం అయిపోతాం, నీతో సహవాసం చేయలేని స్థితిలోనికి నాయన అపవాది మా హృదయములను పాడు చేస్తుంది ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకో, అలాంటి పరిస్థితుల నుంచి మాకు విడుదల దయచేయండి ప్రభా. అనేక మంది బిడ్డలు నాయన ప్రార్థన చేయాలని ఆశ అయితే వారిలో ఉంటుంది, కానీ చేయలేని స్థితిలో ప్రభా అపవాది వారి నోర్లను మూసివేస్తుంది, వారి హృదయాలోచనను తలంపులను మారుస్తుంది ప్రభా. నాయన ప్రార్థన చేసే సమయానికి ఏదో ఒక ఆటంకం కలిగిస్తుంది అయ్యా. కుటుంబంలో నెమ్మది లేని స్థితిలో ప్రభా, కుటుంబంలో సమాధానం లేని స్థితిలోకి తీసుకువెళుతుంది ప్రభా. అపవాది నాయన చిక్కుపట్టుపన ప్రతి ఒక్క నా తండ్రి నిందలను సహించి ప్రభా అవమానాన్ని ఎదుర్కొని కుటుంబాన్ని కొరకు నాయన నిలబడి ప్రార్థన చేయగల కుటుంబాలుగా, స్త్రీలుగా నా తండ్రి పురుషులుగా నీ సన్నిధిలో నాయన కొనియాడే కృపను ప్రతి కుటుంబంలో బిడ్డలను నిలబెట్టమని కోరుచున్న ఆ యొక్క కుటుంబాలను అపవాది చేతిలో చిక్కుకోకుండానట్లు వారి యొక్క తప్పులను ప్రభు నీ సన్నిధిలో ఒప్పుగోలు చేసుకుని పశ్చాత్తాపం కలిగిన హృదయాలు వారికి అనుగ్రహించండి ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకో. ఎంతో మంది బిడ్డలు చింతిస్తున్నారయ్యా, ప్రార్థన చేయడానికి సమయాన్ని కేటాయించలేకపోతున్నా, నీ ప్రార్థనా సమయాన్ని మేము దొంగలిస్తున్నామని ప్రభా ఎంతో మంది బిడ్డలు ప్రభా నాయన వారి హృదయంలో వేదన అయితే ఉంటుంది, కానీ నాయన నీ సన్నిధిలో ప్రభా ప్రార్థన చేయకుండా ప్రభా, నీ సన్నిధిలో నీ అర్పణ అర్పించకుండా ప్రభా, నీ సన్నిధిలో ఆరాధన చేయకుండా అపవాది దొంగిలించబడుతుంది ప్రభా. జ్ఞాపకం చేసుకో నాయన. ఆనాడు ఇజ్రాయేలు ప్రజలకు హేయకరమైన అపవిత్రమైన నా తండ్రి పందిలాంటి హృదయములు మా హృదయాల్లోకి చేరి నా తండ్రి అపవిత్రపరుస్తుంది నా తండ్రి. హేయకరమైన నా తండ్రి అపవిత్రత మాలో వచ్చినప్పుడు మాలో నాయన పశ్చాత్తాపం ఎక్కడి నుండి వస్తుందో నాయన, మాలో పశ్చాత్తాపం లేని స్థితిలో ఉంటున్నామయ్యా. ఆ రీతిగా నా తండ్రి నాయన మా యొక్క స్వభావాలు మారిపోతున్నాయి ప్రభా. జ్ఞాపకం చేసుకోండి నా తండ్రి. సహాయకుడు సంరక్షకుడు అయిన దేవుడు, అంధకార చీకటి శక్తులను లయపరచగలిగిన దేవుడు, వాటి నోళ్లను మూయగలిగిన దేవుడు, శీఘ్రముగా సిలువలో వాటిని త్రొక్కగలిగిన తండ్రి నీకు వందనాలు చెల్లిస్తున్నాం. ప్రతి ఒక్క హేయకరమైన నా తండ్రి దృశ్యాలు మేము చూస్తున్నాం. మేము హేయకరమైన మాటల చేత, హేయకరమైన ప్రవర్తన చేత నాయన మా కోపము తెచ్చుకోండి, కానీ పాపం చేయొద్దన్న వల్ల పాపం చేసే స్థితిలోకి మేము వెళ్ళిపోతున్నాం మేము ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకో. మేము మాలో మమ్మల్ని మేము నాయన వాక్యాన్ని వింటున్నాం, కానీ వాక్యం ఎత్తపట్టి ప్రార్థన చేయలేకపోతున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి నాయన. నాయన ఎఫెసీలో రాయబడి ఉన్నది ప్రభా, వాయుమండల అపవిత్రముల చేత కొట్టబడి నాయన మా ప్రార్థన నీ సన్నిధికి చేరాలంటే నా తండ్రి ఆకాశములో ఉన్న నాయన దురాత్మల సమూహము అడ్డుగా నా తండ్రి ప్రార్థన చేరకుండా నీ రాజ్యానికి ఏలుబడి చేస్తున్నదని నా తండ్రి వాక్యము ద్వారా మాతో మాట్లాడుచున్నావయ్యా.
అవునయ్యా నా తండ్రి, ఆ యొక్క అడ్డుబండలను తొలగించండి నాయన. ప్రార్థన ధూపం వలె నీ రాజ్యానికి చేరుటకు సహాయం దయచేయండి ప్రభా. నా తండ్రి, అనేక మంది హృదయాల్లో ప్రభా, నేను ఎందుకు ప్రార్థన చేయలేకపోతున్నాను, నా నోరు ఎందుకు మూసుకుపోయింది, నేను ఎందుకు నాయన నీ సన్నిధిలో కనిపెట్టలేకపోతున్నాను, ప్రార్థనా సమయాన్ని కేటాయించుకోలేకపోతున్నాను, నా కుటుంబ ఆరాధనని కేటాయించుకోలేకపోతున్నాను, బైబిల్ చదవలేకపోతున్నానని ప్రభా ఎంతో మంది బిడ్డలు నా తండ్రి నీ సన్నిధిలో వేదనతో ఉంటున్నారు. కానీ నాయన వారి వారి నాయన వాక్యాన్ని బట్టి పరిశీలన చేసుకొని సాతాన్ని జయించగల శక్తిని వారికి అనుగ్రహించండి. మాకును అనుగ్రహించగలిగిన దేవుడు ప్రభా, మా మనసులు మార్చగలిగిన దేవుడు, మా హృదయాన్ని శుద్ధి చేయగలిగిన తండ్రి జ్ఞాపకం చేసుకోమని కోరుచున్నాము నాయనా. నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు నన్ను చూచెదరని మాట్లాడుచున్నావయ్యా. అటు హృదయ శుద్ధి మాలో దయచేయమని కోరుచున్నామయ్యా. ప్రేమ స్వరూపుడా నీకు వందనాలయ్యా. మనిషి పెట్టు నిందలకు భయపడుకుడి, వారి దూషణ మాటలకు దిగులు పడొద్దని మాట్లాడుచున్న దేవుడు నాయనా జ్ఞాపకం చేసుకోండి అయ్యా. మనుషులు ఎంతో మంది ప్రభా నిందలు వేస్తారు కానీ వారు భయపెడతారు, కానీ ప్రభా దూషణ మాటకు నువ్వు భయపడొద్దని నాయన నా తండ్రి మా యందు ప్రభా జాలి చూపించిన తండ్రి దయామయుడు అయిన దేవానికి వందనాలయ్యా. నీ సన్నిధిలో నీ కనిపెట్టే కృపను అనుగ్రహించండి. ఒకరు వారి కుటుంబాల్లో ఉన్న ప్రతి ఒక్క కార్యములు బట్టి నీ సన్నిధిలో నోరు తెరిచి మొరపెట్టే అనుభవాలు వారికి నేర్పించమని కోరుచున్నాము నాయన. సహాయకుడవు సంరక్షకుడు అయిన దేవ, స్తోత్రార్హుడా, సింహాసనసీనుడు అయిన దేవ, మా ప్రార్థన నా తండ్రి అడ్డుబండలుగా ఏలుబడి చేస్తున్న అపవిత్రతను తొలగించి నాయన మా ప్రార్థన నాయన ధూపం వలె నా తండ్రి నీ రాజ్యానికి చేరుటకు సహాయం దయచేయమని కోరుచున్నాము నాయన. మా జీవితాలు మార్చగలదు నీ వాక్యం, మా జీవితాలను మార్చగలిగినది నాయన ప్రార్థన ప్రభా. మా యొక్క భవిష్యత్తులో ఏమై ఉన్నదో నా తండ్రి, మా ముందు జరగబోయే వాటిని నాయన మాకు తేటపరచగలిగిన దేవుడు, మా కాలగతులు నీ వశమై ఉన్నాయని మాట్లాడుచున్న దేవుడు ప్రభా జ్ఞాపకం చేసుకోండి నాయన. అట్టి స్థితిలో మేము నాయన సాగేవారిగా, మా బిడ్డల కొరకు కుటుంబాల కొరకు నాయన పదే పదే నీ సన్నిధిలో ప్రార్థన చేసేవారిగా, దినమునకు 3 మార్లు నీ సన్నిధిలో మోకరింప చేసేవారిగా నా తండ్రి వాక్యాన్ని చదివేవారిగా, వాక్యానుసారమైన జీవితంలో మా కుటుంబాలను కట్టుకునేవారిగా, సమాజంలో అనేక ఆత్మల కొరకు ప్రార్థన చేసేవారిగా, విజ్ఞాపన ధ్వనులు నీ సన్నిధిలో నీ పాదాల దగ్గర మొరపెట్టేవారిగా, ప్రతి బిడ్డల నోరు తెరిచి నీ సన్నిధిలో నాయన ప్రార్థనాపూర్వకంగా నా తండ్రి సిద్ధపడే కుటుంబాలుగా సహాయమును అనుగ్రహించగలిగిన దేవుడు నీవే ఉన్నావు నాయన. నా తండ్రి జ్ఞాపకం చేసుకు ఏలుబడి చేస్తున్న ప్రతి ఒక్క అపవిత్రతను తొలగించండి. దురాత్మల సమూహమును నా తండ్రి గర్జించండి ప్రభా నాయన. దురాత్మలు నాయన అనేక సైన్యములను మాట్లాడుచున్నావయ్యా. ప్రతి ఒక్క మనిషి దగ్గర నా తండ్రి ఒక్కొక్క దురాత్మ వారి నాయన పాపము చేయనట్లుగా వారిని ఏలుబడి చేస్తున్నదని మాట్లాడుచున్న దేవుడు నాయన.
అలా ఏలుబడి చేస్తున్న ప్రతి ఒక్క నా తండ్రి అపవిత్రతను తొలగించి నాయన చూపు ద్వారా, మాట ద్వారా, క్రియల ద్వారా మా పరిస్థితులన్నిటిలో కూడా నీ నామాన్ని ఘనపరిచేట మాకు నేర్పించండి నాయన. స్తోత్రార్హుడా, సింహాసనసీనుడు అయిన దేవా, నీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. స్తోత్రములు స్తోత్రములు నాయన. దావీదు కుమారుడా నీకు వందనాలయ, స్తోత్రములు చెల్లిస్తున్నాం. మా పట్ల కార్యములు జరిగించగలిగిన దేవుడు నాయన, మా యందు నేర్పరివి నీవే ఉన్నావు ప్రభా. శిల్పివి నాయన, నిర్మాణకుడు నీవే ఉన్నావు. మమ్మల్ని నాయన తల్లి గర్భంలో రూపించకమునిపెను మమ్మల్ని ఎరిగి ఉన్న తండ్రి నీకు వందనాలయ, స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయన. జ్ఞాపకం చేసుకో, ప్రతి పరిస్థితులు మీరు మాకు తండ్రిగా ఆదరణగా ఉండి నాయన మా అవసరములను తీర్చగలిగిన తండ్రి నీకు వందనాలయ. నా తండ్రి అనేక మంది బిడ్డలు ప్రభా కుటుంబాల్లో బలహీనతతో బాధపడుచున్న వారయ్యా. నా తండ్రి అనేక మంది బిడ్డలు నాయన కుటుంబంలో నుంచి శోధనలు తట్టుకోలేని స్థితిలో వారి జీవితాలను ముగించుకుంటున్నారయ్యా. నా తండ్రి అలాంటి పరిస్థితులన్నింటి నుంచి ఆయన విడుదల దయచేయండి నాయన, ఒప్పుకోలు మనసు దయచేయండి నాయన. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి ప్రభా. నాయనా ప్రభా ప్రతి ఒక్క బిడ్డలకు నాయన ఏదో ఒక పరీక్షలు వస్తాయి, కానీ ప్రభా పరీక్షలు వచ్చిన వాటిని ప్రభా జయించే శక్తిని అనుగ్రహించండి నాయన. నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం నాయన. అనారోగ్యంతో బాధపడుచున్న వారిని జ్ఞాపకం చేసుకోవాలి నా తండ్రి. అపవిత్రత ఏ బలహీనత చేత వారిని శోధించబడుచున్నదో ప్రభా ఆ శోధనను యేసునామం చేత తీర్చి నాయన సహాయం దయచేయండి నాయన. నీకు వందనాలు నాయనా. నా తండ్రి జ్ఞాపకం చేసుకో, అబ్రహామును నా తండ్రి పరీక్షలు ఎదుర్కొన్న దేవుడు పూర్ణ హృదయంతో ప్రేమించాడయ్యా, విశ్వాసాన్ని వెంబడించాడయ్యా. లేక లేక ఒక కుమారుడు ఇచ్చిన ఆయన కుమారుడును ప్రభా నా తండ్రి అబ్రహాముతో ప్రభా కాలమంతా నాయన ఎల్లబుచ్చుతున్నాడు, కానీ అబ్రహాము నిజముగా భక్తులను నిలబడతాడా లేదా అని పరీక్షించావయ్యా నా తండ్రి. తన కుమారుడు నాయన శ్రేష్టమైన కుమారుని తీసుకొచ్చి బలి అర్పించమన్నప్పుడు ప్రభా తను వెనకాడలేదయ్యా నా తండ్రి, ఆలోచించలేదయ్యా. నీ సన్నిధిలో నువ్వు చెప్పినట్లుగా ప్రభా బలికి ఏర్పాటు చేసినప్పుడు ప్రభా ఇస్సాకు కూడా ఆ సమయంలో నా తండ్రి లోబడిన ఆయన ప్రభా నా తండ్రి నాయనా ప్రభా నాయనా అక్క నా తండ్రి నాయనా అగ్నిలో నా తండ్రి కాల్చబడటానికి ఏర్పాటు చేసిన చితిని బట్టి ప్రభా వాడు గొర్రె పిల్ల లేదు కానీ ఇక్కడ ఏం చేస్తున్నారని అడిగినప్పుడు ఆ తండ్రి ఎంత వేదన చెందుంటాడయ్యా. నా తండ్రి అయిన యెహోవా అది చూసుకుంటాడని చెప్పినప్పుడు ప్రభా నాయనా నాయనా అన్నీ తండ్రి దహన బలి అర్పించడానికి నువ్వు ఏర్పాటు చేసి పడుకోబెట్టినప్పుడు కూడా ఇస్సాకు మౌనము కలిగి ఉన్నాడు నా తండ్రి. అలా పరీక్షల గుండా వెళ్ళినప్పుడు ప్రభా నువ్వు తండ్రి నీ విశ్వాసాన్ని నాయన కాపాడుకున్నాడయ్యా నాయనా. నా తండ్రి జ్ఞాపకం చేసుకుని ప్రాణాలు ఇస్తాడని నాయన నా అబ్రహాము ఉన్న తెగింపు విశ్వాసం అనేది ప్రభా ఎంత గొప్పది నా తండ్రి నాయన. అట్టి విశ్వాసాన్ని మమ్మల్ని స్థిరపరచండి. ఆ పరీక్ష గుండా వెళ్ళినప్పుడు ఎంత శోధన ఎంత నరకము అనుభవించి ఉంటారో ప్రభా నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి అయ్యా నా తండ్రి ప్రభా నీకు స్తోత్రములు నాయన. ప్రార్థన చేసే ఒక్కరికి కూడా ప్రభా కుమారుడు ఇచ్చిపోయిన ప్రభా నాయనా నీ సన్నిధిలో ప్రభా గొర్రె పిల్లను అక్కడ నిలబెట్టావు నాయన. గొర్రె పిల్లను దహన బలిగా అర్పించుటకు నువ్వు సహాయం దయచేసావయ్యా నా తండ్రి. మేమైతే తిరుగుబాటు స్వభావములతో మాకెందుకు ఈ శోధనలు ఇచ్చావు, మాకెందుకు ఈ పరీక్షలు ఎదురవుతున్నాయని ప్రభా నా తండ్రి నీ సన్నిధిలో నా తండ్రి విసుక్కుంటున్నామేమో, సనుక్కుంటున్నామేమో ప్రభా, పరిస్థితులు మాలో లేకుండానట్లు ప్రభా మా హృదయాలను మార్చమని కోరుచున్నామయ్యా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి నాయన, ప్రతి పరిస్థితులను మార్చగలిగిన దేవుడు నాయనా, నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. స్తోత్రార్హుడా, నీకే వందనాలయ్యా. ఇల్లంతట్లో నమ్మకస్తుడైన వాడు ప్రభా దావీదును చేసి ఉన్నావు. దావీదు ఎన్నో పరీక్షల గుండా శోధనల గుండా నడిచి ఉన్నాడు నా తండ్రి. ఆ శోధన జయించుటకు సహాయం తెచ్చు, కీడును నాయన మేలుగా మార్చగలిగిన దేవుడు నాయన. నా తండ్రి జ్ఞాపకం చేసుకో. మేము ఒక పరీక్ష గుండా ఒక శోధన గుండా వెళ్ళుచున్నామంటే నా తండ్రి అయిన దేవుడు నా ఎడల ఉన్నాడని ప్రభా నడిచే కృపను అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. స్తోత్రార్హుడా, సింహాసనాసీనుడవై ఉన్న దేవ, ప్రతి ఒక్క విషయంలో నాయన నీ నామాన్ని ప్రభా ఎత్తుపట్టి ఘనపరిచే కృపలుగా మమ్మల్ని సిద్ధపరచమని కోరుచున్నాము నా తండ్రి. స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయన. ఆశ్చర్యకరుడు, అద్భుతాలు చేయగలిగిన దేవుడు నాయన, నీకే స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. పదే పదే మా యొక్క నోర్లను మూసివేసుకుని నీ సన్నిధిలో మొర్రపెట్టలేని స్థితిలో ఉంటున్న బిడ్డలు ఎవరైనా ఉంటే దయతో క్షమించండి. ప్రార్థనలు ఏకీభించే బిడ్డలుగా, నీ నామాన్ని ఘనపరిచే బిడ్డలుగా ప్రతి బిడ్డలు ఉంటకు సహాయం దయచేయండి నా తండ్రి. ఆత్మలో వేగిరపడిన బిడ్డల వలె నీ సన్నిధిలో కనిపెట్టుట ప్రతి బిడ్డలకు నేర్పించమని కోరుచున్నాము నాయన. ప్రేమ పూర్ణుడా నా తండ్రి, ప్రేమ కలిగిన తండ్రి, దయగలిగిన తండ్రి, దావీదు కుమారుడా, నీకు వందనాలయ. ఈరోజు ఏ బిడ్డలు ఏ పరిస్థితులు గుండా వెళ్ళుచున్నారు, ప్రార్థన చేయట్లని ఎంతమంది బిడ్డలు చింతించుచున్నారు నా తండ్రి. ఆ చింతనని ప్రభావ విడుదల దయచేసి వారి కుటుంబాల్లో నెమ్మదిని అనుగ్రహించి మీరే సహాయకుడుగా, సంరక్షకుడుగా పరీక్షకులు గుండా వెళ్ళినప్పుడు అబ్రహాము లాంటి విశ్వాసాన్ని మాలో బలపరుచుకుని ప్రభా నేను నీ నీతికి ఆధారమగు దేవానికి వందనాలయ మా తండ్రి. నాయనా నా తండ్రి జ్ఞాపకం చేసుకుని నీ హృదయ వాంఛలను, నీ కోరికలను తీర్చగలిగిన వాడు నేనై ఉన్నానంటున్నావు ప్రభా. ఇక నుంచైనా మా పరిస్థితులు మార్చుకొని ప్రభా, మంది ఇలాంటి స్వభావాలు మా హృదయంలోకి రాకుండానట్లు మా హృదయాన్ని శుద్ధి చేసుకొని ప్రభా, నీ వాక్యాన్ని మా హృదయంలో ఉంచుకొని నీ నామాన్ని ఎత్తిపట్టి ఘనపరిచే కృపను ప్రతి నోర్లకు, ప్రతి బిడ్డలకు అనుగ్రహించండి. మాతో ప్రార్థనలు ఏకీవిస్తున్న బిడ్డలకును నా తండ్రి, మా కుటుంబాలకు, మా బంధువులకు, మా రక్త సంబంధికులకు, ప్రతి ఒక్క బిడ్డలకు ఈ రాత్రికాల సమయంలో మీరు మాట్లాడి నాయన, వారి నాయన ఒక నిబంధన చేసుకున్న నిబంధన కాపాడుకునే జీవితంలో నాయన ఉంటకు సహాయం దయచేయండి. అపవాది చేతుల నుంచి ప్రతి బిడ్డను విడిపించమని కోరుచున్నాము నా తండ్రి. వారి కుటుంబంలో నా తన ప్రార్థననే ఆయుధాన్ని వారు ధరించుకొని ముందుకు సాగి ప్రభా, వారి కుటుంబాన్ని ప్రభా కట్టుకునే కృపను ప్రతి ఒక్క బిడ్డలకు అనుగ్రహించమని కోరుచున్నాము. రాత్రికాల సమయంలో పడకలకు వెళ్ళుచుండగా మా పడకల చుట్టూ కంచి వేయండి, దేవదత్తులతో సమూహమును కావలి ఉంచండి, శ్రేష్టమైన నిద్ర దయచేయండి ప్రభా. వేకుజామున లేసిన స్తుతించి గణపరిచే కృపను ధన్యతను నాయన మాకును మా కుటుంబాలకును మాతో ప్రార్థనలు ఏకిస్తున్న బిడ్డలకును ప్రతి ఒక్కరి కుటుంబాల్లో మీరే తోడుగా సంరక్షకుడుగా ఉండి నడిపించి భద్రపరచమని త్వరలో రానయ్యన్న ఏ సతి పరిశుద్ధ నామమున మిక్కులుగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రేమన తండ్రి.
ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. అపవాదికులను అంత నాశనం. ప్రభు యేసు రక్తానికి సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి.